హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు స్టేట్ బ్యాంక్ యొక్క mobile banking ఎట్లా చేసుకోవాలి. స్టేట్ బ్యాంక్ అంటే State Bank of Hyderabad and State Bank of India, State Bank of Maharashtra, ఇట్లా స్టేట్ బ్యాంక్ గ్రూప్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో ఆ స్టేట్ బ్యాంక్ గ్రూప్స్ యొక్క అన్ని మొబైల్ బ్యాంకింగ్స్ ఎట్లా చేసుకోవాలి అనేది మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. దీనికోసం మనం ఫస్ట్ ప్లే స్టోర్కి వెళ్ళి ప్లే స్టోర్లో ఎస్బీఐ ఫ్రీడమ్ అనే యాప్ ఉంటుంది, State bank freedom. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నేను డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళిపోవచ్చు. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనము ముందుగా ఒక ఒకటి చేయవలసి ఉంటుంది. ఏంటి, ఆ యాప్లోకి వెళ్తే మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది అడుగుతుంది చూడండి. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ని మనం తీసుకోవాలనుకుంటే మనం మన రిజిస్టర్డ్ మొబైల్ నుంచి, అంటే రిజిస్టర్డ్ మొబైల్ అంటే మనకి మెసేజ్ అలర్ట్స్ ఏ నెంబర్ నుంచి వస్తున్నాయో ఆ నెంబర్ నుంచి మనం ఒక మెసేజ్ పంపించవలసి ఉంటుంది. ఏంటి ఆ మెసేజ్ అంటే, ఇప్పుడు ఆ నెంబర్ ఏంటంటే, ఏ నెంబర్కి మెసేజ్ చేయాలంటే nine double two three double four double zero double zero ఈ నెంబర్కి మనం మెసేజ్ చేయవలసి ఉంటుంది. ఏమని, ఎంబి అన్ని బిగ్ లెటర్స్ ఎంబి ఆర్ఈజీ అని మనం ఇది మన రిజిస్టర్డ్ మొబైల్ నుంచి ఈ మెసేజ్ పంపించుకుంటే మనకి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అనేది వాళ్ళు స్టేట్ బ్యాంక్ గ్రూప్ వాళ్ళు జనరేట్ చేసి మనకి ఇస్తారు. దీనికి కావాల్సిన ముఖ్యమైనది ఏంటంటే మన రిజిస్టర్ మొబైల్ నుంచి మెసేజ్ చేయాలి, అట్లానే ఆ నెంబర్ అనేది సిమ్ వన్లో ఉండాలి, అట్లానే ఆ నెంబర్లో ఒక పది రూపాయల మినిమం బ్యాలెన్స్ ఉండాలి. ఇట్లా ఉన్నప్పుడు మాత్రమే ఇప్పుడు మనం ఈ మెసేజ్ వాళ్ళకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళ నుంచి మనకి మెసేజ్ వచ్చి మనకి యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు నేను ఎంబీఆర్ఈజీ అనే మెసేజ్ని పంపించాను ఆల్రెడీ. సో నాకు ఇప్పుడు యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది వస్తుంది. మెసేజ్లో యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది పంపిస్తారు. ఎస్, వచ్చేసింది నా మెసేజ్. ఇదిగోండి వచ్చింది, జెడ్ఎల్ఎంఐ వన్ సిక్స్టీ ఇది యూజర్ నేమ్ అని, అట్లానే Y infinity zero three zero nine ఇది నా పాస్వర్డ్ అని పంపించిండ్రు బ్యాంక్ నుంచి. సో నేను ఈ యూజర్ నేమ్ని పాస్వర్డ్ని యూజ్ చేసుకుంటూ నేను నా స్టేట్ బ్యాంక్ ఫ్రీడమ్ని లాగిన్ అవ్వచ్చు. ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఫ్రీడమ్కి నేను వెళ్తున్నాను. అయితే మనం ఈ విధంగా అప్లికేషన్కి వచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్టర్ అనే ట్యాబ్ ఉంది చూడండి. ఈ రిజిస్టర్ ట్యాబ్ని ప్రెస్ చేయాలి. ఈ రిజిస్టర్ ట్యాబ్ని ప్రెస్ చేస్తే ఈ రిజిస్టర్ని ప్రెస్ చేసిన తర్వాత మనకి ఐదు ఆప్షన్స్ అని ఐదు ట్యాబ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఐదు ట్యాబ్స్ని మనం కంప్లీట్ చేస్తే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ట్యాబ్ని క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు ఏంటంటే already I have user I D and default MPIN అని ఉంది. దీని మీద క్లిక్ చేస్తా. అప్డేట్ యూజర్ ఐడిని పెడితే డైరెక్ట్గా ఇక్కడ నుంచి యూజర్ నేమ్ పాస్వర్డ్ మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటే సెకండ్ ఆప్షన్ని. కానీ ఫస్ట్ ఆప్షన్లో మనకి ఆల్రెడీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంది. ఎందుకు మనం డైరెక్ట్గా పెట్టుకున్నాం కాబట్టి, మనకు ముందు కాబట్టి నేను ఈ యూజర్ నేమ్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. నా user name small letters Z L M I one sixty, ఇది నా యూజర్ నేమ్. దీన్ని కొట్టి యాక్సెప్ట్ కొడుతున్నా. యాక్సెప్ట్ కొడితే దీన్ని మన సెకండ్ ట్యాబ్కి తీసుకెళ్ళింది. ఏంటి, పాస్వర్డ్ని చేంజ్ చేసుకోమంటుంది. వాళ్ళు మనకి ఒక పాస్వర్డ్ ఇచ్చినారు. ఏంటి, Y something zero three zero nine అనే పాస్వర్డ్ ఇచ్చిండ్రు. నేను దీనికి ఒక పాస్వర్డ్ మనం మనం జనరేట్ చేసుకోవాలి ఇప్పుడు న్యూ పిన్లో. ఆ పాస్వర్డ్కి ఉండవలసిన క్యారెక్టర్స్ ఏంటంటే లెటర్స్, నెంబర్ అండ్ సింబల్ ఉండాలి. నేను one two one two three four star S కొడుతున్నా. మళ్ళీ సేమ్ దాన్ని one two three four star S కొడుతున్నా. ఇది ఏంటంటే నేను జస్ట్ డెమో పర్పస్ ఇది క్రియేట్ చేస్తున్నా కాబట్టి పబ్లిక్గా ఇట్లా పాస్వర్డ్ నేను షేర్ చేసుకుంటున్నా మీతోని. ఓకేనా? చేంజ్ అని కొడితే మనకి ఎంపిన్ అనేది చేంజ్ అవుతుంది. ఎస్, your MPIN is changed అని వచ్చింది. ఓకే ప్రెస్ చేయండి. మనకి ఫోర్త్ ట్యాబ్ ట్యాబ్కి తీసుకెళ్ళింది. ఇక్కడ నా యూజర్ ఐడి ఇచ్చి అదిగోండి ఎంపిన్ చేంజ్ అని మన మన మొబైల్ కూడా మెసేజ్ వచ్చింది. ఇక్కడ ఫోర్త్ ట్యాబ్లో దీన్ని యాక్టివేట్ చేసుకోవాలి. యాక్టివ్ కొడుతున్నాను. ఫిఫ్త్ ట్యాబ్కి తీసుకుంది. ఫిఫ్త్ ట్యాబ్లో ఏం చెప్తుందంటే మీ మొబైల్ నుంచి మేము ఒక మెసేజ్ పంపిస్తాం, ఆ మెసేజ్ మీకు వస్తుంది, ఆ మెసేజ్ని మీరు రీసెండ్ చేయండి అని వస్తుంది. ఓకే కొట్టాను. సో ఇప్పుడు నా ఏమొచ్చింది అంటే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ యూజ్ ఎంపిన్ చేంజ్ అయింది. అట్లానే మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏటీఎంకి వెళ్ళి చేసుకోండి అని ఒక మెసేజ్ వచ్చింది. రెండో మెసేజ్ అనేది M B S G A C eight seven nine six three four nine seven ఈ మెసేజ్ని హాఫ్ అన్ అవర్లోగా ఈ నెంబర్కి పంపించండి అని వచ్చింది. సో ఫస్ట్ ఈ నెంబర్ని ఫార్వర్డ్ చేద్దాం. దేనికి ఫార్వర్డ్ చేయాలంటే మనం ఫస్ట్లో చేసుకున్నాం చూడండి, nine double two three double four double zero double zero nine double two three double four double zero double zero ఈ నెంబర్కి మనం వచ్చిన సేమ్ మెసేజ్ మొత్తం ఫార్వర్డ్ చేసేద్దాం. మొత్తం ఫార్వర్డ్ చేస్తే ఏంటంటే మన ఇది డివైస్ సెక్యూరిటీ అనమాట. ఏంటి, ఓన్లీ mobile banking అనేది ఒక్క మన ఫోన్కి మాత్రమే పనిచేస్తుంది, మన ఫోన్లో మాత్రమే పనిచేస్తుంది. ఇప్పుడు నాకు మీకు నా యూజర్ ఐడి పాస్వర్డ్ తెలుసు, అయినా సరే మీరు మొబైల్ బ్యాంకింగ్ని యూజ్ చేయలేరు. ఎందుకంటే mobile banking అనేది చాలా సెక్యూర్. ఇది మన యూజర్ ఐడి పాస్వర్డ్తో మన మొబైల్లో మాత్రమే వర్క్ చేస్తుంది. సో ఇదిగోండి నాకు మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ ఏంటో చూద్దాం. G P R S now enable to your account, you can use G P R S freedom over G P R S. అంటే జీపీఆర్ఎస్ మన ఇంటర్నెట్తో మీ మొబైల్ బ్యాంకింగ్ని మీరు యూజ్ చేసుకోవచ్చు అని మెసేజ్ వచ్చింది. అంటే మన మొబైల్లో చేయవలసిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం యూజర్ నేమ్ పాస్వర్డ్ కొడితే రెడీగా యూజ్ యూజర్ నేమ్ పాస్వర్డ్ కొట్టి వెంటనే యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇది చేయడానికి ముందుగా మనకి ఏంటి, సర్వర్లో అంటే ఎస్బీఐ బ్యాంక్ సర్వర్లో మనం నమోదు చేసుకోవాలి. దీనికోసం వెరీ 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 సింపుల్. ఏంటి, ఒకటి మనం దగ్గరలో ఉన్న ఏటీఎంకి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా రెండు మన దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి చేసుకోవచ్చు, అంటే స్టేట్ బ్యాంక్ గ్రూప్ బ్యాంక్ వెళ్ళి చేసుకోవచ్చు, లేదా మూడు మనకి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు అవి ఎట్లా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఈజీగా. జస్ట్ ఇప్పుడు నేను మీకోసం ఏటీఎంకి వెళ్తున్నాను, ఏటీఎంలో ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మన ఏటీఎంలో mobile banking రిజిస్ట్రేషన్ చూద్దాం. కార్డు ఇన్సర్ట్ చేసిన తర్వాత పక్కన చూడండి, మనకి లెఫ్ట్ వైపు రిజిస్ట్రేషన్ ఉంది. రిజిస్ట్రేషన్ ప్రెస్ చేసుకుందాం. రిజిస్ట్రేషన్ ప్రెస్ చేసుకున్న తర్వాత మనకి ఎంటర్ ఎంపిన్ అని అడుగుతుంది. మనం పిన్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ mobile banking registration, Aadhaar registration ఉంది చూడండి. అందులో mobile banking రిజిస్ట్రేషన్ అనేది సెలెక్ట్ చేసుకుందాం. తర్వాత రిజిస్ట్రేషన్ని ప్రెస్ చేద్దాం. రిజిస్ట్రేషన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. మొబైల్ నెంబర్ ఏదైతే మనకి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఉందో, మెసేజ్ అలర్ట్స్ దేనికైతే వస్తున్నాయో ఆ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత కరెక్ట్ అని కొడతాము. కరెక్ట్ అని కొట్టిన తర్వాత మనకి నెక్స్ట్ ఇంకొక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ స్క్రీన్ మీద చూపిస్తుంది ఏంటని అంటే, ఈ మొబైల్ నెంబర్ మీదేనా అని కన్ఫర్మ్ చేసుకుంటాం. ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకి మన మొబైల్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్గా అయిపోయింది. మీరు ఇంకా మీ మొబైల్ బ్యాంకింగ్ని మొబైల్లో వాడుకోవచ్చు అని వస్తుంది చూడండి. అదిగోండి, mobile banking registration will completed అని వచ్చింది. మనం mobile banking వాడుకోవచ్చు.
మొబైల్ బ్యాంకింగ్ని ఏటీఎంలో ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇంటర్నెట్ బ్యాంకింగ్లో ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంటర్నెట్ బ్యాంకింగ్లో ఫస్ట్ ఈ సర్వీస్లో వెళ్తాం. ఈ సర్వీస్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ State bank freedom అని చూపిస్తుంది కదండి, ఆ స్టేట్ బ్యాంక్ ఫ్రీడమ్ని సెలెక్ట్ చేసుకుందాం. State bank freedom select చేసుకుని అందులో రిజిస్ట్రేషన్ ట్యాబ్లోకి వెళ్ళి user name and mobile number కొట్టి కంటిన్యూ కొడతాం. కంటిన్యూ కొడితే ప్రొఫైల్ పాస్వర్డ్ అడుగుతుంది. ప్రొఫైల్ పాస్వర్డ్ని కూడా మనం ఎంటర్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇప్పుడు మన ఇంటర్నెట్ బ్యాంకింగ్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది.
ఈ విధంగా మనం ఏటీఎంలో కానీ లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్లో కానీ ఏదో ఒక దానిలో రిజిస్ట్రేషన్ చేస్తే మనకి mobile banking రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ రెండు వీలు కానిచో మనం మన హోమ్ బ్రాంచ్కి వెళ్ళి అడగవచ్చు, ఇట్లా mobile banking activation చేయమంటే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు నేను చేసిన కాబట్టి ఇట్లా లాగిన్ అవడం ఎట్లా చూపిస్తాను చూడండి. యూజర్ నేమ్ పాస్వర్డ్ ఆల్రెడీ మీకు తెలుసు, one two three four star S.
కొట్టి లాగిన్ అని కొడతాము. లాగిన్ అని కొడితే మనకి ఇట్లా మన అకౌంటు మెనూ ఓపెన్ అవుతుంది. ఇందులో ఫండ్స్ ట్రాన్స్ఫర్ ఉంది చూడండి, సెకండ్ ఆప్షన్. ఆ ఫండ్స్ ట్రాన్స్ఫర్కి వెళ్ళి మనం డబ్బులు అనేది పంపించుకోవచ్చు. ఈ డబ్బులు కూడా నెలకి రెండు లక్షల యాభై వేలు, రోజుకి యాభై వేలు చొప్పున పంపించుకోవచ్చు. ఇందులో డబ్బులు పంపించాలంటే I M P S account number and I F C అని చూడండి, దాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత డెబిట్ అకౌంట్ని ఇట్లా సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ పే బ్యాంక్ అని చూడండి, ఏ బ్యాంక్ అయితే మనం డబ్బులు పంపించాలి, ఇక్కడ చాలా బ్యాంక్స్ ఉన్నాయి. మనం ఏ బ్యాంక్ అయితే డబ్బులు పంపించాలో ఆ బ్యాంక్ డబ్బులు పంపిస్తాం. ఈ కింద అదర్స్ అని చూడండి, ఒకవేళ ఈ లిస్ట్లో ఏ బ్యాంకు లేకపో లేకపోతే ఈ అదర్స్ ప్రెస్ క్లిక్ చేస్తే మనకు ఐఎఫ్సి కోడ్ అడుగుతుంది. అప్పుడు ఐఎఫ్సి కోడ్ క్లిక్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డబ్బులు పంపించాలనుకోండి, సెలెక్ట్ చేసినాను. పే అకౌంట్ నెంబర్ అనే దగ్గర మనం ఏ అకౌంట్కి అయితే డబ్బులు పంపించాలో ఆ అకౌంట్ నెంబర్ని ఎంటర్ చేస్తాం. తర్వాత అమౌంట్ అని చెప్పి చూడండి, నేను just just demo purpose one rupee పంపిస్తున్నా. మనం యాభై వేలు వరకు ఎంతైనా పంపించుకోవచ్చు. సబ్మిట్ కొడుతున్నా. సబ్మిట్ కొడితే చూడండి ఇక్కడ కన్ఫర్మ్ అని క్యాన్సిల్ అని వచ్చింది. మనం పంపించుకోవాలంటే కన్ఫర్మ్ చేస్తాం, అవసరం లేదనుకుంటే క్యాన్సిల్ చేసుకుంటాం. ఇట్లా మనం డబ్బులు పంపించుకోవచ్చు. అట్లానే మీ మెనూలో ఇక్కడ టాప్అప్ అండ్ రీఛార్జ్ ఉంది చూడండి, ఇక్కడ మొబైల్ రీఛార్జ్ చేసుకోవచ్చు, డిటిహెచ్ రీఛార్జ్ చేసుకోవచ్చు, కార్డ్స్ రీఛార్జ్ చేసుకోవచ్చు.
ఈ విధంగా Mobile banking అనేది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్లానే Mobile banking యూజ్ చేయడంలో వచ్చే ప్రతి డౌట్ని కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. మీరు టైప్ చేసే ప్రతి కామెంట్కి సమాధానం ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లానే నెక్స్ట్ వీడియో అనేది మొబైల్ బ్యాంకింగ్లో వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్ గురించి కంప్లీట్గా తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోలో Mobile banking గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఈ రోజులో Mobile banking అనేది చాలా ఇంపార్టెంట్. నేను తర్వాత పోస్ట్ చేసే వీడియోస్ ఏమైనా మీరు చూడాలనుకుంటే ఇక్కడ బాక్స్లో కనిపిస్తున్న red colour subscribe button press చేయడం ద్వారా నేను ఫ్యూచర్లో పోస్ట్ చేసే వీడియోలను మీరు చూడవచ్చు. Thank you for watching this video.